హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఎగ్తో స్పెషల్ ఐటెం అనేది చేశాను. ఇది ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి, చూసేద్దాం ఎలా ఉందో. ముందుగా నేనైతే 4 ఎగ్స్ అయితే 4 ఎగ్గులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలాగా ఇందులో సాల్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ అండి, పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు ఒక చిటికెడండి, కొద్దిగా లైట్గా అనేది వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ మిరపకాయ తొక్కు తొక్కుగా దంచుకునింది ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇది మంచిగా బీట్ చేసుకోవాలండి. అంటే మంచిగా బాగా అన్నీ చక్కగా కలిసేంత వరకు ఇలా చక్కగా కలుపుకోండి. ఒక క్యారీ గిన్నె తీసుకున్నాను. ఇందులో అర టేబుల్ స్పూన్ గీ అనేది యాడ్ చేసుకున్నాను. దీన్ని క్యారీకి శుభ్రంగా రాసుకునేయాలండి. ఇలా నీట్గా శుభ్రంగా రాసుకునేసి ఎగ్ బీట్ చేసుకున్న మసాలా ఇందులో యాడ్ చేసేద్దామండి. ఇందులో వేసుకునేసి దీన్ని మూత పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 లీటర్స్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి నేను. అందులో పెట్టి బాయిల్ అవుతూ ఉంటాగా చూడండి, బాయిల్ అవుతుంది కదా. ఇందులో పెట్టి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. చూసారా, ఇలా మూత పెట్టుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలండి. 15 నిమిషాలు అయితే అయిపోవచ్చింది. మనం ఇప్పుడు దీన్ని తీసుకుందామండి. ఈ మూత తీసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల తర్వాత దీన్ని తీసి చూద్దామండి, ఎలా కుక్ అయిందో చూసుకుందాం. ఒక ఫోర్క్ తీసుకొని దీన్ని ఇలా గుచ్చేయాలండి. ఇలా గుచ్చినారంటే మనం అతుక్కోలేదంటే మనకి పర్ఫెక్ట్గా ఇది కుక్ అయినట్టండి. చూసారా, పర్ఫెక్ట్గా ఇది కుక్ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారా, కేక్ మారిగా వచ్చింది, ఎగ్ కేక్ మారిగా. సో దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. పీసులు పీసులుగా కట్ చేసుకొని దీన్ని మనం ఇంకెలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ మాదిరిగా ముక్కలు ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారా, స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ అనేది వేసుకున్నాను. నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ 1, క్యాప్సికమ్ 1, అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్, టమాటా సాస్ ఒక స్పూన్, వెనిగర్ ఒక అర టేబుల్ స్పూన్, సోయా సాస్ ఒక అర టేబుల్ స్పూన్ ఇలా వేసి చక్కగా కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు. అలాగే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇందులో వేసి మెల్లిగా కలుపుకుందామండి, విరిగిపోకుండా. చూసారా, స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకొని ఇందులో కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుందామండి. అంతే, ఇది కొంచెంసేపు ఒక 5 నిమిషాల పాటు అట్లా మసాలా అంతా దానికి పట్టేలాగా వేపుకుందాం. ఫైనల్గా ఎగ్ రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి మనకి. అదైతే రెడీ అయిపోయిందండి ఎగ్ రెసిపీ, స్పెషల్ రెసిపీ. నేను చూపించిన విధంగా మీరు మీ ఇంటి దగ్గర ట్రై చేయండి అండి. మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. మీకు ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి.
ఫైనల్గా ఎగ్ రెసిపీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో మీకు చెప్తాను. సూపర్గా ఉందండి. నోట్లో పెట్టుకుంటే స్పాంజ్ ముక్కలాగా స్మూత్గా కరిగిపోతుంది. ఇలా మీరు ట్రై చేయండి అండి, మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. Bye friends.